హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గోరుచిక్కుళ్ళు, కాకర, పొట్ల విత్తనాలు నాటుకుందాము. అలాగే కుండీలో ఉన్న రోహియో ప్లాంట్ను కూడా తీసేద్దాము. చూడండి, 3 కుండీల్లో ఉంది రోహియో ప్లాంట్. ఇంకా సరిపోతుంది కదండి మన గార్డెన్లో. ఇంకా టబ్లో ఉన్నది తీసేద్దాము. చూడండి, ఈ ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో. టేబుల్ రోజెస్ ఫుల్ వైట్ అండి, మొత్తం వైటే, చాలా బాగా పూస్తున్నాయి. చూడండి, కింద వరకు వచ్చేసింది మొక్క. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. టబ్బులో ఉన్న రోహియో ప్లాంట్ని తీసేద్దామండి. చూడండి ఎంత బాగా పెరిగిందో, టబ్బు నిండా పెరిగింది. రోహియో ప్లాంట్ ఈజీగా పెరుగుతుందండి. ఆల్రెడీ 3 కుండీల్లో ఉంది చూడండి. అందుకని టబ్బులో ఉన్న రోహియో ప్లాంట్ని తీసేస్తున్నాను. ఇంకా సరిపోతుందండి మన గార్డెన్లో రోహియో ప్లాంట్, అందుకని ఇంక ఇది తీసేస్తున్నా. మనకి కూడా నాటుకోవడానికి టబ్బులు కావాలి కదా, అందుకని. ఇదంతా కంపోస్ట్ చేసుకుందాము. బుజ్జి గార్డెన్లో కూడా చాలా పెరుగుతుందండి రోహియో ప్లాంట్. ఇది మొత్తం తీసేద్దాము. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ప్లాంట్, మంచి ఆక్సిజన్ ప్లాంట్. అందుకని నేను బుజ్జి గార్డెన్లో కూడా వేసాను ఈ రోహియో ప్లాంట్ని. ఇంకా మనం వంగ, టమాటో, బెండలు ఇవన్నీ నాటాలి కదండి, అందుకని టబ్బులో ఉన్నది తీసేస్తున్నా. ఇంకా 3 కుండీల్లో ఉంది కదా, సరిపోద్ది మనకి. ఈ మొక్క 2 కలర్స్లో ఉంటుందండి, అందుకే బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తీసేయాలని అనిపించదు అసలు మొక్కని, కానీ తప్పదు కదండి, ఇంకా ఎన్ని టబ్బులను తీసుకొస్తాం, అందుకని తీసేస్తున్నా.
ఇప్పుడు గోరుచిక్కులు నాటడానికి కూడా మట్టి కలుపుతున్నాను. ఆ మట్టిలో వేసేద్దామండి ఈ మట్టిని కూడా. రోహి ఆకులు కోస్తున్నానండి. ఆకులకి ఆకులు, కొమ్మలకి కొమ్మలండి. వేరు చేస్తున్నాను రెండు. ఇప్పుడు మనం గోరుచిక్కుళ్ళు నాటుతున్నాం కదండి, ఆ టబ్బులు అడుగు భాగంలో వేసేద్దాము ఈ ఆకుల్ని. అందుకని కోస్తున్నా. ఈ మిగిలితే కంపోస్ట్ చేసేసుకుందాము. ఇవి వేసామనుకోండి మళ్ళీ ఈజీగా వచ్చేస్తుందండి మొక్క. అందుకని వీటిని వేరు చేస్తున్నాను. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత కంపోస్ట్ చేసుకోవాలి. ఈ 6 టబ్బుల్లో గోరుచిక్కుడు నాటుదామండి. అడుగు భాగంలో రోహియో ఆకులు వేస్తున్నా. మనకి రోహియో బాగా పనికి వస్తుందండి అడుగు భాగంలో వేసుకోవడానికి, కంపోస్ట్ చేసుకోవడానికి బాగా పనికి వస్తుంది. 6 టబ్బుల్లో అడుగు భాగంలో రోహియో వేసానండి. ఇంకా మట్టితో నింపుదాము టబ్బుల్ని. 6 టబ్బులు నింపేశానండి మట్టితో. మట్టి నింపాం కదండి 6 టబ్బుల్లో. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేద్దాము. వాటర్ పోస్తే మట్టి బాగా పీల్చుకుంటుంది వాటర్ని. తర్వాత మనం విత్తనాలు నాటుకోవచ్చు.
ఫస్ట్ టైం అండి గోరుచిక్కుడు విత్తనాలు నాటడం. ఎలా వస్తాయో చూద్దాము. గోరుచిక్కుడు విత్తనాలు నాటడానికి టబ్స్ మట్టితో నింపి వాటర్ పోసి ఉంచామండి. ఇంకా విత్తనాలు నాటుదాము. ఈరోజు గార్డెన్ క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన చెత్తతో కంపోస్ట్ చేసుకుందాము. ఎప్పటికప్పుడు కంపోస్ట్ చేసుకుంటే గార్డెన్ క్లీన్గా ఉంటుందండి. అందుకని ఈరోజు మనం క్లీన్ చేసిన వేస్ట్తో కంపోస్ట్ చేసుకుందాము. ఎంతవరకు వస్తే అంతవరకు చేద్దామండి. ఇది 100 రూపాయల టబ్బు, దీనిలో చేస్తున్నాను. కనీసం వారానికి ఒకసారైనా మనం గార్డెన్ క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటే చాలా వేస్ట్ వస్తుంది, గార్డెన్ వేస్ట్. దాన్ని మనం కంపోస్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మట్టి చాలా తక్కువ వేయండి, అదే కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రోహియో ఆకులు వేస్తున్నా. మనం ఎప్పటి గార్డెన్ వేస్ట్ని అప్పుడు కంపోస్ట్ చేసుకుంటే గార్డెన్ నీట్గా ఉంటుందండి, చూడటానికి చాలా బాగుంటుంది. అందుకని నేను గార్డెన్ క్లీన్ చేసినప్పుడల్లా వచ్చిన వేస్ట్ని ఇలాగే చేస్తుంటాను కంపోస్ట్. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. చూడండి ఎంత వచ్చిందో. కుండీల కింద చాలా ఉందండి గార్డెన్ వేస్ట్. ఇప్పుడు కొంచెం మట్టి చల్లుకుందాము. మనకి కంపోస్టు అవసరం కదండి, చాలా అవసరం మొక్కల్ని నాటుకోవాలంటే. అందుకని మనం ఎప్పటికప్పుడు కంపోస్ట్ తయారు చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు మళ్ళీ గార్డెన్ వేస్ట్ చేద్దాము. ఈజీగా అయిపోతుందండి, 15-20 రోజుల్లోనే కంపోస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బాగా ఎండిపోయింది ఈ గార్డెన్ వేస్ట్, అందుకని ఈజీగా అయిపోతుంది. నిండుగా వేసామండి గార్డెన్ వేస్ట్. ఇప్పుడు మట్టి పోసేద్దాము. ఇంకా పడుతుందండి గార్డెన్ వేస్ట్. ఈసారి చిమ్మినప్పుడు మళ్ళీ వేసేద్దాము. వేసి ఆ పైన మట్టి వేద్దాము, ఇంకా కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంతవరకే వచ్చిందండి గార్డెన్ వేస్ట్. చిమ్మితే ఇంతవరకు ఆపేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా దీన్ని ఫుల్గా నింపడం. ఇప్పుడు నాటుకుందామండి గోరుచిక్కుళ్ళు. పైనే వేసేద్దాము విత్తనాలు. రెండు రెండు వేస్తున్నానండి. అటుపక్క రెండు, ఇటుపక్క రెండు వేస్తున్నా. అంటే టబ్బుకి 2 మొక్కలండి. రెండు వేస్తున్నాండి. ఇలా 6 టబ్బుల్లో వేసేద్దాము. నేను ఫస్ట్ టైం అండి నాటుతున్నాను, మరి ఒక్కొక్కటి నాటాలి కదా. 3 టబ్బులు నాటానండి. ఈ 3 టబ్బులు కూడా నాటుదాము.
ఇంకా బాగా వస్తాయండి. రెండు రెండు మొక్కలు అయితే టబ్బుకి బాగా పెరుగుతాయి. మన గార్డెన్లో కూడా అన్ని రకాలు పండిద్దామండి, ట్రై చేద్దాము. 2, 3 అట్లా వేస్తున్నానండి, ఒకటి కాకపోయినా ఒకటి వస్తుంది. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఈ 6 టబ్బులకి మనం ఇప్పుడు కంపోస్ట్ కూడా చేసాం కదండి, కంపోస్ట్కి కూడా వాటర్ ఇచ్చేద్దాం. గోరుచిక్కుడు విత్తనాలు నాటాం కదండి 6 టబ్బుల్లో. ఇప్పుడు ఈ టబ్స్కి వాటర్ ఇచ్చేద్దాము. అన్ని టబ్బులకి ఇచ్చేద్దాము. మనకు సరిపోతాయండి 6 టబ్బుల్లో గోరుచిక్కుళ్ళు కాస్తే. మనకి సరిపోయినన్ని పండించుకుంటే చాలండి, ఎక్కువైనా మనం పండించలేము, మనకు సరిపోతే చాలు. ఇప్పుడు కంపోస్ట్కి కూడా వాటర్ ఇచ్చేద్దాము. 100 రూపాయల టబ్బులో మనం కంపోస్ట్ తయారు చేసాం కదండి. ఈ గార్డెన్ వేస్ట్తో మనం గార్డెన్ క్లీన్ చేస్తే వచ్చిన వేస్ట్ తోటి ఈరోజు మనం కంపోస్ట్ తయారు చేసాము. ఇంకా కొంచెం పడుతుందండి గార్డెన్ వేస్ట్. మళ్ళీ గార్డెన్ క్లీన్ చేసిన తర్వాత వచ్చిన వేస్ట్తో దీన్ని నింపేద్దాము. ఈలోపు కొంచెం వాటర్ ఇచ్చేద్దాము, కంపోస్ట్ అవుతూ ఉంటుంది. గోరు చిక్కుళ్ళు నాటుకున్నాము. ఇప్పుడు పొట్ల కాకర నాటుదాము. కాకర నాటుదాము.
వేసానండి రెండు, కనపడుతుందా? పొట్ల కూడా నాటుదాము. చిన్న కుండీల్లో నాటుతున్నానండి. ఈ కుండీలో మొక్క వచ్చాక మనం పెద్ద టబ్బులో నాటుదాము. ఇప్పుడు కాకరకి పొట్లకి వాటర్ ఇచ్చేద్దాము. కాకరకి పొట్లకి వాటర్ ఇచ్చేద్దాం.